మరి ఆ ప్రమాణ స్వీకార మహోత్సవం కూడా అత్యద్భుతంగా ఊహించిన విధంగా కొత్తదనానికి పాతదనానికి కలిపి మంత్రి పదవులు కూడా ఇవ్వటం జరిగింది. అన్ని వర్గాల్ని సంతృప్తిపరిచే విధంగా మంత్రి వర్గాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయడం జరిగింది. కూటమి అందా కలిపి. మరి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారి పాత్ర మహా అద్భుతం. వాళ్ళ కేడర్కి చెప్పడంలో కానీ, వాళ్ళ జన సైనికులకి దశ దిశ నిర్దేశించడంలో కానీ ఎక్కడా కూడా తేడా లేకుండా అద్భుతమైన ప్రణాళికతోటి కూటమిని నడిపించడంలో ఆయన పాత్ర కూడా చాలా కీలకం. ఆయన కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. మరి బ్యాక్ ఆఫీస్ తెలుగుదేశానికి వెనక ఉండి చూసుకున్న ప్రతి చిన్న కార్యక్రమాన్ని కూడా రాజకీయ దురంధరులకు కూడా అర్థం కానంత చిన్న చిన్న విషయాలను కూడా విశ్లేషించి పెట్టిన చోటే మీటింగులు పెడతా ఉంటే చాలామందికి అర్థమయ్యేది కాదు. ఏమండి, మేము 15 రోజుల నాడే మీటింగ్ పెట్టాం, మళ్ళీ మా దగ్గరే పెడుతున్నారు అంటే వాళ్ళకి విశ్లేషణ చేయలేక మేము చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. కానీ ఈ రోజున ఏదైతే 25 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు గెలవలేని సీట్ల్లోనే మీటింగ్లు పెడుతుంటే చాలామంది అనేవారు, ఎందుకంటే మళ్ళీ ఓడిపోతుందా సీటు, మనకి ఎప్పుడు 20 సంవత్సరాలు పెట్టి గెలవలేదు, అక్కడే 2 మీటింగ్లు ఏంటి, మళ్ళీ అక్కడే ఏంటండి ఎక్కువ పని చేస్తున్నారని. ఈ రోజున ఆయన ప్రణాళిక విజయం సాధించింది.
కనిపించని, ఎప్పుడు గెలవని, గెలవలేవని నిరాశ నిస్పృహలతో ఉన్న కార్యకర్తలందరికీ కూడా జీవం పోసింది. ఒక ప్రణాళికాబద్ధంగా నాయకుడు చెప్పిన దాన్ని అమలు చేసుకుంటూ వెళితే విజయం ఎలాగొస్తుంది అనే దానికే ఈ కూటమి విజయం ఒక ఆదర్శం. మరి చాలామంది వైకాపా నాయకులు మేము ఎందుకు ఓడిపోయామో మాకు అర్థం కావట్లేదు, మేము చాలా చేసేసామంటున్నారు. మరి ఎక్కడ ఏం చేశారో పక్క రాష్ట్ర ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో రోడ్ల గురించి కానీ, ఈ రాష్ట్రంలో జరుగుతున్న గంజాయి గురించి కానీ, ఈ రాష్ట్రంలో జరిగిన బ్లేడు బ్యాచ్ల దాడుల గురించి కానీ, ఈ రాష్ట్రంలో జరిగిన ముస్లింలపైన దాడుల గురించి కానీ, మాస్క్ అడిగిన సుధాకర్ని చంపేయడం గురించి కానీ, ఒకటి కాదు ఈరోజు ఇప్పుడు మొదలుపెట్టి నేను లిస్ట్ రాసుకుని చెప్తే ఈ ప్రెస్ మీటు 24 గంటల పాటు చెప్పాల్సి ఉంటుంది. వాళ్ళ దుర్మార్గాలు, వాళ్ళ అరాచకాలు, వాళ్ళ అవినీతి. మరి ఎక్కడికక్కడ మేము చాలా చేసేసాం, మేము ఎందుకు ఓడిపోయామో మాకు తెలియట్లేదు, మాకు అన్నం పెట్టండి, మాకు మీరు ఉద్యోగాలు కల్పించండి, మాకు ఉపాధి కల్పించండి అని వాళ్ళు అడిగితే ఒక 10 రూపాయలు ఇచ్చాం నువ్వు బతుకు, మేము 10 రూపాయలు ఇచ్చేసాం నువ్వు బతుకు, 100 రూపాయలు దోచుకుంటున్నాం అని అడిగితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, సోషల్ మీడియాలో వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ ఆడవాళ్ళ మీద ఇది కామెంట్లు పెట్టడం, ప్రశ్నించిన వాళ్ళు చెయ్యని అరాచకం లేదు. నేను గత ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, కరోనా అంటే ఎంత భయపడుతున్నారో వైకాపా అంటే అంత భయపడుతున్నారు. దానికి నిదర్శనం ఊహించినంతగా ఈ ఎన్నికల చరిత్ర ఉన్న రోజులు ఈ రాష్ట్రంలో ఈ మెజార్టీలు కానీ ఈ సీట్లు కానీ ఎవరు కూడా దీన్ని దాటి ముందుకెళ్ళలేరని ఖచ్చితంగా చెప్పగలను. పోనీ మేమేమి ప్రజల్ని మాయ మాటలు చెప్పలేదు, నీకు డబ్బులు ఇస్తాం, నీకు అది ఇస్తాం, ఇది ఇస్తాం అని. ఉన్న పథకాలను ఎక్స్టెన్షన్ చెప్పాం. ఎందుకంటే ఆ ప్రజల బాధలు చూసి అమ్మఒడి అనేది ఉన్నది, అది ఇద్దరికి ఇస్తామని చెప్పి ఒకరికే ఇవ్వటం, ఒకరికే ఇస్తామని చెప్పి 1000 రూపాయలు స్కూల్కి, 1000 రూపాయలు పారిశుద్ధ్యానికని మళ్ళీ 2000 కటింగ్. మేము చెప్పాం, ఎంతమంది పిల్లలు చదివించాలి అనుకున్నప్పుడు అంతమందిని చదివించడానికి ఇవ్వాలి, ఒక పిల్లవాడికి చదివించుకో, మిగిలిన వాళ్ళు కూలి పనికి పంపించనే సూత్రం ప్రభుత్వాలకు ధర్మం కాదని చంద్రబాబు గారు గ్రహించి అందరికీ నేను ఇస్తాను, ఎంతమంది చదువుకుంటానని కూడా చెప్పడం జరిగింది. అది ఎక్స్టెన్షన్. అది అంటే ఒక కుటుంబాన్ని న్యాయం చేయాలి ఒక పథకం ఇచ్చి ఉంటుంది. అదేవిధంగా పెన్షన్ 4000 రూపాయలు చేస్తా ఉన్నాం.
అంతేగాని మేము అమలు కాని హామీలు ఏమి ఇచ్చేయలేదు. హామీల కంటే కూడా చంద్రబాబు నాయుడు గారు కూటమి మీద నమ్మకంతో ప్రజలు ఈ రోజున ఓట్లేసి గెలిపించారు. మరి ఈ నియోజకవర్గంలో మొన్నటి వరకు చేసిన ఎమ్మెల్యే గారు ఓటమి తర్వాత ప్రెస్ మీట్ పెట్టి నేను ఏ గ్రామంలో అయినా చాలా పనులు చేశాను చెప్పుకున్నారు, తప్పులేదు. గత ప్రభుత్వంలో చేసిన దానికంటే ఎక్కువ పనులు చేశాను ప్రతి గ్రామానికి అన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో నేను రిప్రజెంటేటివ్ కాబట్టి. పనులు చేసేము అంటే ప్రభుత్వ బిల్డింగ్లు కడతాను పనులు అనం, ప్రజలకి సౌకర్యాలు కల్పించడం మనం పనుల కింద పరిగణించాలి. మేము ఎప్పుడూ కూడా సెక్రటేరియట్ని అసెంబ్లీని చెప్పుకోలేదు కట్టాం కట్టామని. అది అమరావతిలో ఒక పార్టీ కింద చూసాం, అమరావతిని అభివృద్ధి చేయడానికి. మరి ఏ గ్రామంలో అయినా నేను ఒకటే సవాల్ చేస్తున్నాను, గతంలో కంటే మీరు ఎక్కడైనా సిమెంట్ రోడ్డు పొడవులు ఎక్కడన్నా ఎక్కువ వేసినవి ఉన్నాయా? డబ్బుల్లో మాట్లాడుతున్నారు మీరు, మేము కొలతల్లో మాట్లాడతాం. ఎందుకంటే డబ్బులు లెక్కలు మాకు తెలియదు, అది ఎంత అవుతుందో ఏమైందో అది ఇంజనీర్లు చూసుకుంటారు, వ్యవస్థ అది. కొలతల్లో నా ప్రజలకి ఎంత రోడ్డు సౌకర్యం కలిగించాను, నెంబర్స్లో నా ప్రజలకి ఎన్ని ఎల్ఈడి లైట్లు వేసాను, ఎంతమందికి గోదావరి వాటర్ అందించాను, ఎంతమందికి రోడ్డు సౌకర్యం కలిగించాను, అవినీతి అక్రమాలు లేకుండా కాంట్రాక్టర్లే చేసే విధంగా. రోడ్డు పనులతోటి నేను కొండలు దోసేయలేదు. గత ప్రభుత్వానికంటే ఎక్కువ చేశానని చెప్పుకుంటంలో నాకు ఆశ్చర్యం వేసింది. నేను రెడీ, ఏ ఊరు ఒక 3 ఊర్లు సెలెక్ట్ చేయండి, ఆ 3 ఊర్లోనూ పొడవు తీద్దాం రోడ్లు, ఎవరి హయాంలో ఎక్కువ రోడ్డు సౌకర్యం కలిగించాం. ప్రజలకి మౌలిక సదుపాయాలు, రైతులకి నేను లైట్లు వేయలేనేమో అని చెప్పి పొంత రోడ్లలో సోలార్ లైట్లు పెట్టాం. జంబోపట్నం వెళ్ళి రోడ్డు దగ్గర యాక్సిడెంట్ జరుగుతుంటే ఒక సోలార్ లైట్ ఏర్పాటు చేయించాను. ఇది జంక్షన్ ఇక్కడ ఉందని, అది చిత్తశుద్ధితో పని. నేను చేసిన పనులు ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడి నాకు తెలుసు. 10 సంవత్సరాలు ఎయిర్పోర్ట్ ల్యాండ్ని తీసుకుంటామని చెప్పి గెజిట్ ఇచ్చేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళందరికీ ఇచ్చి ఈ రోజున ఎయిర్పోర్టు ఏ స్థాయి విమానాలైనా ఈ ప్రాంతానికి వచ్చే విధంగా తీర్చిదిద్దిన ఘనత తెలుగుదేశం పార్టీ నా హయాంలో జరిగింది.
మరి రాజమండ్రి నుంచి గోకవరవెల్లి రోడ్డు, అది అప్పటి వరకు కూడా నేషనల్ హైవే కాదు, స్టేట్ హైవే. దాన్ని స్టేట్ హైవే నుంచి నేషనల్ హైవేగా మార్చి ఈ రోజున సుందరంగా తీర్చిదిద్దబడి నిధులతో జరుగుతుందంటే అది మార్చినోడిది ఘనత. దాన్ని ఇలా మార్చితే కానీ ఇది పని అవదని. మరి సీతానగరం చినకొండేపూడి రోడ్డు మేము అభివృద్ధి చేసామన్నారు. 5 సంవత్సరాలు ప్రజలు నరకం అనిపించారు. స్వర్గం అంటే బూరుగుపూడి రోడ్లోకి వెళ్తే కనిపిస్తుంది, నరకం అంటే సీతానగరం రోడ్లో కనిపిస్తుంది. నేను పాదయాత్రలో కూడా చెప్పడం జరిగింది. స్టిల్ ఈ రోజుకి కూడా ఇవన్నీ ఇటువంటి పనులు ఉన్నాయి. నేను చాలా సర్వీస్ చేసామన్నారు, చాలా సంతోషం. సర్వీస్ చేసి ఉండొచ్చు, ఎందుకంటే అధికారులతో చేయించడం మనకు రానప్పుడు మనమే చెయ్యాలి. వ్యవస్థ మీద పట్టులేనప్పుడు, అడ్మినిస్ట్రేషన్ తెలియనప్పుడు మనం చేయాలి, తప్పదు. నేనైతే అంత సర్వీస్ చేయలేదు, నేను వ్యవస్థతోటే చేయించుకున్నాను. ఏ పనులు చేయించాను, నిబద్ధతతో చేయించాను, ప్రయారిటీ పేద ప్రజలకి చేయించాను. మా మార్కు ఉండాలి, మేము చెప్పినోడికి పని చేయాలి, మేము చెప్పినోడికి హాస్పిటల్లో వైద్యం చేయాలి, మేము చెప్పినోడికి ఎంఆర్ఓ ఆఫీస్లో చేయాలి. వ్యవస్థను కబ్జా చేయలేదు నేను. కాబట్టి మీరు చేసేవని చెప్పుకుంటంలో తప్పులేదు, కానీ గత ప్రభుత్వంలో చేయలేదు, నేను ఎక్కువ చేశాను అని చెప్పుకుంటాం తీవ్రంగా ఖండిస్తున్నాను నేను. ఓటమంటారా, జయాపజయాలంటారా? గెలిచేటప్పుడు గెలుస్తాం, ఓడిపోయేటప్పుడు ఓడిపోతాం, దాన్ని స్వీకరించండి. కానీ ఎదుటి వాళ్ళకంటే గొప్పగా చేశానని మీకు మీరు అనుకుంటాం కాదు, ప్రజలు అనుకోవాలి. ఎన్నో ఆశలు పెట్టుకున్నారు ఆ రోజు జగన్ మీద. ఎప్పుడు అభిమానించే చంద్రబాబు గారిని ఇప్పుడు కూడా అభిమానించారు. ఈయన కొత్త కాదు, ఆయన అలా వచ్చాడు, అలా గాలిలో వచ్చాడు, గాలిలో వెళ్ళిపోయాడు జగన్ గారు. అందుకని ఎక్కడైనా అభివృద్ధి విషయంలో నేను మాట్లాడడానికి సిద్ధం. జల జీవన్ మిషన్ సర్వే నేను చేయించాను, ఎస్టిమేట్లు నేను వేయించాను, తొర్రగడ్డ కాలువ జైకా నిధులు నేను తెప్పించాను, ఎస్టిమేషన్లు నేను వేయించాను, బొబ్బిల్లంక మొలకలంక బ్రిడ్జు ఎస్టిమేట్లు, సర్వే, శాంక్షన్ అన్నీ చేయించాను. టెండర్ నోటిఫికేషన్ పిలవకుండా నేను కొబ్బరికాయ కొట్టకూడదని నాకు ఒక సిద్ధాంతం ఉంది కాబట్టి నేను కొబ్బరికాయ కొట్టలేదు ఆ రోజు. టెండర్ ఏమీ లేకుండా, టెండర్ లేకుండా, శాంక్షన్ లేకుండా కొబ్బరి